K9 న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో అంతుచిక్కని వ్యాధితో కోళ్లు మృత్యువాత. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం గాలిపూర్, బీర్పూర్, బోర్లం గ్రామంలో వైరస్తో కోళ్ల ఫామ్లో ఒకే రోజు 8,000 నుండి 11,000 కోళ్లు మృతి చెందాయి. కొన్ని రోజుల క్రితమే వర్ని, బీర్కూర్, పోతంగల్, రుద్రర్, జూకల్, బిచ్కుంద మండలాలలో వేల కోళ్లు చనిపోయాయి. చేతికి వచ్చిన కోళ్లు చనిపోవడంతో బోడచందర్ రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. సుమారు 16 నుంచి 18 లక్షల రూపాయల కోళ్లు ఒకే రోజులో చనిపోయాయని తెలిపాడు. ఇంకా కొన్ని బతికి ఉన్న కోళ్లు కూడా చనిపోతాయని తెలిపాడు. కోళ్ల ఫామ్ను లీజ్ పైన తీసుకొని నడిపిస్తున్నట్లు ఆయన తెలిపాడు. ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాడు.
उधर है।
कितना था पूरा?
उधर 4.5, इधर साढ़े।
अभी कितने मरे?
भेजिए, ये प्रॉब्लम होगा। पूरा फार्म चले गए अब मैं।
मार ले रहे हो देखो, उधर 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 बाजू मार ले रहे।
हाँ, उधर भी नहीं पूरा।
నా పేరు రామచందర్, బోర్లం క్యాంప్, బోర్లం విలేజ్, బాన్సువాడ. ఇది అన్నం భగత్ అనే పేరు మీద కోళ్ల షెడ్డు నేను లీజ్గా తీసుకున్నాను. ఈ కంపెనీ నుంచి, వెంకాప్ కంపెనీ నుంచి గత ఓ 2-3 బ్యాచ్ నుంచి బాగానే అయింది. కానీ ప్రతి బ్యాచ్కు ఒక 2 ల్యాక్స్, 2,30,000 వరకు నాకు బెనిఫిట్ వచ్చేసి అన్ని నాకు ఉపాధి వచ్చేటట్టు 1 లక్ష రూపాయల వరకు నాకు ఉపాధి వచ్చేటట్టు, నా పిల్లలు పోషించేటట్టు ఉండేది. వాళ్ళు అక్షరాల 18 టు 19 లక్షల మాలు ఉంటుంది. 18-19 లక్షలు. దాంట్లో మా వాళ్ళ ఖర్చులు 16 లక్షల వరకు తీసేసి 2 లక్షలు, 2,30,000 లక్షల వరకు మా రైతుకు వాళ్ళు బెనిఫిట్ చెల్లిస్తారు. దాంట్లో మా కరెంట్ ఛార్జెస్, తర్వాత లేబర్ ఛార్జెస్, ఇవి 2 నెలలు పోను మాకు నెలకు ఓ 30,000, 35,000 చొప్పున ఒక 60-65 వేలు జీతం అనేది ఉంటుందని ఉద్దేశం ఉపాధి కల్పిస్తున్నాము. ఇప్పుడు మినిమము 18 లక్షల రూపాయలు నాకు నష్టం వచ్చింది. కంపెనీకి 16 లక్షల రూపాయలు నష్టం అవుతుంది. నాకు 2,30,000 నాకు నష్టం అవుతుంది. కంపెనీ పోను నాకు 2,30,000, నాకు కంపెనీకి 16 లక్షల రూపాయలు నష్టం వస్తుంది మొత్తానికి కోల్డ్ షెడ్లో. దీనికి ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుందని అసలు చేతులెత్తి జనం పెట్టి చెప్తున్నాను. ఏం తోచలేకపోతే మొత్తానికి వచ్చే 2 కిలోల ఒక 100 గ్రామ్ ఉంది. 2 కిలోలు వచ్చిన తర్వాత మొత్తం చేతికి వచ్చిన పంట వచ్చిన తర్వాత చేతికి వచ్చిన కోసుకోపోయిన ఈ విధంగా చనిపోతూ ఉంది. సెకండ్కి ఒకటి, సెకండ్కి ఒకటి చనిపోతూ ఉంది. ఒకటే రోజులో మొత్తానికి 8030 కోళ్ళు చనిపోవడం జరిగింది. నాకు అందుచేత గవర్నమెంట్ ఎంతో కొంత ఆదుకోవాలని కోరుచున్నాను.